ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
ఓం నమో భగవతే రామకృష్ణాయ. శ్రీ శారదామాత ప్రత్యక్ష శిష్యులు, రామకృష్ణ సంఘ పదవ సర్వాధ్యక్షులైన పూజ్య స్వామి వీరేశ్వరానంద మహారాజును భక్తులు అడిగిన ప్రశ్నలు సమాధానాలను కొన్నింటిని తెలుసుకుందాం. ఒక భక్తుడు, స్వామీజీ, నిస్వార్థ సేవను అలవర్చుకోవడం ఎలా అని అడిగాడు. దానికి స్వామీజీ, నీ చుట్టూ ఎందరో ఆకలితో బాధపడుతున్నారు. వారి ఆకలి తీర్చడానికి స్పందించే హృదయం ఉండాలి. మన కళ్ల ముందు ఎందరో ఆకలితో అలమటిస్తూ ఉంటే మనం కళ్ళు మూసుకొని ధ్యానం చేయగలమా? ఒకవేళ మనం అలా చేస్తే మనకన్నా స్వార్థపరులు వేరొకరుండరు. ఇతరులకు సేవ చేయి. ఇది తెలుసుకోవడానికి ధ్యానం అవసరం లేదు. నేను ముఖ్యం కాదు, నీవు ముఖ్యం అనే భావాన్ని అభ్యసించు. నిన్ను నీవు పూర్తిగా మర్చిపో. Swami vivekananda మన భారత జాతికి అందించిన త్యాగము, సేవ ఆదర్శాన్ని స్వీకరించి ఆచరించటానికి ప్రయత్నించు. ఈ అశాశ్వతమైన ప్రపంచంలో ఇంకా ఒకటి రెండు రోజులు ఎక్కువగా బ్రతికి ప్రయోజనం ఏముంది? తుప్పు పట్టే కంటే ఏ కొంతైనా ఇతరులకు మేలు చేయడంలో అరిగిపోవడమే మంచిది. ఏ ఒక్క హృదయంలో ఏ కాస్తైనా శాంతి సౌఖ్యాలు కలిగించగలిగితే అదే సత్కర్మ అని Swami vivekananda అంటారు. స్వామీజీ అందించిన ఈ సందేశాన్ని గుర్తుపెట్టుకుని ఆచరించగలిగితే కళ్ళు మూసుకొని ఏ పరమాత్మను ధ్యానిస్తున్నామో అదే పరమాత్మను కళ్ళు తెరిచి సేవిస్తున్నాం అనే భావన మనలో సుస్థిరమవుతుంది. ఆ భావనే నిస్వార్థ సేవకు ఆధారం అని సమాధానమిచ్చారు. మరొక భక్తుడు, మహారాజ్, మనస్సు తరచూ నిరాశకు గురవుతుంది. ఈ స్థితిని అధిగమించడం ఎలా అని అడిగాడు. దానికి స్వామీజీ, మనస్సు ఆటుపోట్లకు లోనవటం సహజం, భయం వలదు. మహాత్ములు సైతం ఈ అంధకార బంధుర గడియలను ఎదుర్కొన్నవారే. నీ మనస్సును సరైన స్థితికి తెమ్మని భగవంతుని ప్రార్థించు. ఆయన నీ ప్రార్థనను తప్పక ఆలకిస్తాడు. కానీ చాలామంది తమ మనస్సు అలజడి, ఆందోళన బారిన పడినప్పుడు దురలవాట్లకు బానిసైపోతారు. అలా చేయటం వల్ల మనస్సు ఇంకా పతనావస్థకు చేరుతుంది. కాబట్టి అనంత శక్తి స్వరూపుడైన ఆ పరమాత్మను ఆవేదనతో ప్రార్థిస్తే మన మనోతాపాన్ని హరించి వేస్తాడు. అందులో ఎలాంటి సందేహమూ లేదు. కాకపోతే ఆ అనంతుడిపై ఆధారపడే వారెందరున్నారు అని సమాధానమిచ్చారు. ఇంకొక భక్తుడు, మహారాజ్, మా ఆధ్యాత్మిక పురోగతి మమ్మల్ని అసంతృప్తికి లోను చేస్తుంది, ఎందుకని అని అడిగాడు. దానికి మహారాజ్, నిజానికి ఇందులో అసంతృప్తికి లోను కావాల్సింది ఏమీ లేదు. ఇది ఒక మంచి సూచన. భగవత్ సాక్షాత్కారానికై మిమ్మల్ని మరింత తపన పడేలా చేస్తుంది. మీకు మీ ఆధ్యాత్మిక పురోగతి పట్ల సంతృప్తి కలిగిందనుకోండి, ఇక ముందుకు వెళ్ళలేరు. అలాగని మనస్సును దిగులుకు లోను కానీకండి. భగవంతునిపై విశ్వాసముంచి ఆధ్యాత్మిక సాధనను మరింత శ్రద్ధా విశ్వాసాలతో కొనసాగించండి. ఆయన అనుగ్రహంతో తప్పక కృతకృత్యులవుతారు. మనలో భగవంతుని పొందాలనే ఆర్తి ఎంత తీవ్రతరమైతే అంత త్వరగా ఆయన మనల్ని కరుణిస్తాడు అని సమాధానమిచ్చారు. ఒక భక్తుడు, మహారాజ్, కలలో దేవీదేవతల దర్శనాలు భగవత్ సాక్షాత్కారానికి ఎంతవరకు సహకరిస్తాయి అని అడిగాడు. దానికి స్వామీజీ, కలలకు పెద్ద ప్రాముఖ్యత లేదు. కానీ కలలో కలిగే దైవీ దర్శనాలు మన మనస్సు పరిశుద్ధతకు నిదర్శనం. సాధారణంగా మెలకుగా ఉన్నప్పుడు కలిగే మనోసంస్కారాలే నిద్రలో కలల రూపంలో కనపడతాయి. దేవీదేవతలు కనపడితే మనలో లౌకిక ఆలోచనలు పోయి ఉన్నతమైన ఆలోచనలు నాటుకుంటున్నాయని అర్థం. మనం చేసే జపధ్యానాలు మనస్సు ప పవిత్రమవటానికే కదా. మనస్సు పరిశుద్ధమైతే భగవద్దర్శనం కరతలామలకం అని సమాధానమిచ్చారు. మరొక భక్తుడు, మహారాజ్, ఒక్కొక్కసారి కలలో శ్రీరామకృష్ణులు దర్శనమిస్తారు. అది ఆధ్యాత్మికోన్నతికి సూచన అని అడిగారు. దానికి స్వామీజీ, శ్రీరామకృష్ణులు కలలో కనపడడం మంచిదే, కానీ అదేదో గొప్ప ఆధ్యాత్మిక అనుభవం అని గర్వించకు. ఆధ్యాత్మిక జీవితంలో ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవలసినవి ఈ దర్శనాల వల్ల మన మనస్సు ప్రశాంతంగా ఉందా, మనలో అసూయ ద్వేషాలు, అహంకార మమకారాలు, లౌకిక వాంఛలు తగ్గుముఖం పట్టాయా అని. అలా మన జీవితంలో పరివర్తన కలిగితే అదే మన ఆధ్యాత్మిక ప్రగతికి ఆనవాలు అని సమాధానమిచ్చారు. ఓం నమో భగవతే రామకృష్ణాయ.